Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా పోలిపాడ్యమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మన కార్తీక మాసం ఎండ్ అయిపోయింది కదండి. పోలిపాడ్యమి అంటే పోలేరమ్మని వదులుట మనం. సో ఆ పోలేరమ్మ కథ ఈరోజు కార్తీక మాసం నెల రోజులు చేసిన వాళ్ళు ఆ పోలేరమ్మ కథ ఇది డెఫినెట్లీ వినాలండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కథ అయితే చదువుతున్నాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కొండండ్రు అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేటివారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామునే లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా నుండవలసిందని చెప్పి చాకలది ముగ్గురు కొండండ్రు స్నానమునకు వెళ్ళారు. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము చాకలి బాణామూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానము నెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఎడ్డున దీపములు పెట్టుకొనిచున్న వాళ్ళందరూ చూచి, చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది తన ముగ్గురు కొండండ్రును ఆశ్చర్యముతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకున్నది కాబట్టి దీనికి బొందితో స్వర్గముకు నిచ్చినాను, నీవు అడవులు పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలెను, దీనికి ఉద్యాపనము లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పోలీస్ స్వర్గము కథ ఎంత బాగుందో. సో మనం తెలిసినా తెలియకపోయినా ఈ నెల రోజులు ఈ విధంగా పూజ చేసుకుంటే ఒక దీపం వెలిగించి నదిలోకి వెళ్ళి కుదిరిన వాళ్ళు స్నానం చేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ అనే విధంగా చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you guys, thank you all.